వైఎస్ జగన్ సమక్షంలో YSR కాంగ్రెస్ పార్టీలో చేరిన చెన్నకేశవరెడ్డి. జమ్మలమడుగులో వైఎస్ఆర్ జెండా ఎగురవేయడమే లక్ష్యమన్న చెన్నకేశవరెడ్డి. YSR కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు చెన్నకేశవరెడ్డి తెలిపారు. శనివారం తాడిపత్రి రోడ్లోని తన కార్యాలయం నుండి YSR కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలతో కలిసి సుమారు నూట యాభై వాహనాలలో పులివెందులకు వెళ్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ,
ఈరోజు మేము మండల మైలవరం మండలం నుంచి ఈ బైపాస్ నుంచి నూట యాభై వెహికల్లో జగన్ సమక్షంలో మేము జాయినానికి పోతున్నాము. దాదాపు ఒక పదిహేను వందల దాకా మందితో వెళ్తున్నాము. నూట యాభై వెహికల్ అంతా కలిసి అక్కడ జగన్ సమక్షంలో పులివెందులలో జాయిన్ అవుతామని చెప్తున్నాను. ఇక్కడ ఉండే కార్యకర్తలతోటి నాయకులతోటి కలిసిపోయి అందరితోటి ఈ వైఎస్ఆర్ పార్టీని జమ్మలమడుగు నియోజకవర్గంలో మంచి మెజార్టీతో తెప్పించుకోవాలని ఆశిస్తున్నాము. అలాగే అందరు కార్యకర్తలు కలుపుకుంటూ సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్లస్ అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో మేము బాగా మెజార్టీగా గెలవాలనే ఉద్దేశంతో కార్యకర్తలతో అందరితో కలుసుకొని పోతూ అన్ని అన్ని నియోజకవర్గాలు అన్ని మండలాలతో కలుసుకుంటూ మా యొక్క కృషి చేస్తామని ప్లస్ జమ్మలమడుగు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ జెండాను ఎగరవేయడానికి జమ్మలమడుగు నియోజకవర్గం ప్రజలతో అంతటా సహకారం తీసుకుంటూ మా సాయశక్తులు కృషి చేస్తూ జమ్మలమడుగులో వైఎస్ఆర్సీపీ జెండాను ఎమ్మెల్యే సీటును మేము గెలుచుకుంటామని కార్యకర్తగా చెప్తున్నాము.
అనంతరం నూట యాభై వాహనాలలో చెన్నకేశవరెడ్డి అభిమానులు, కార్యకర్తలు కలిసి పులివెందులకు బయలుదేరారు. లేటెస్ట్ న్యూస్ కొరకు YSR KADAPA NEWSను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.